Hi guys, welcome to G Call.
Hello,
Hello,
ఎక్కడున్నావు?
ఎక్కడుంటారు? హాస్టల్లో ఉన్నా.
అవునా?
మ్మ్.
ఆ, తిన్నావా?
అసలు టైం ఎంత అవుతుందో తెలుసా నీకు? నైట్ వన్ అవుతుంది. ఈ టైంలో తినకుండా ఎట్లా? ఆల్రెడీ ఎప్పుడో తినేసా.
అవునా?
మ్మ్.
నేను ఇంకా తినలే.
ఏమైంది? ఫీవర్ ఇట్లా వచ్చిందా ఎట్లా?
అదేం లేదు,
మరి?
నిన్నెందుకో ఇప్పుడు చూడాలనిపిస్తుంది.
ఏ ఏం మాట్లాడుతున్నావు బాబు ఈ టైంలోనా?
అవును.
హాస్టల్లో ఉన్న అమ్మాయి నేను,
అయితే ఏంటి?
ఎలా రావాలి?
నాకు తెలియదు అదంతా. నువ్వు ఎలా అయినా రావచ్చు.
వయబ్బా, ఏం మాట్లాడతారే మీరు? ఈ టైంలో అంటే చాలా కష్టం అమ్మాయి.
నాకు అదంతా ఏం తెలియదు, నువ్వు రావాలి. అయినా ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు వచ్చేవాడే కదా. ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు?
అది ఇంటి దగ్గర కదా అమ్మాయి, వెహికల్ కూడా చేతిలోనే ఉంటుంది, ఎప్పుడంటే అప్పుడు రావచ్చు. నేను ఇప్పుడు ప్రజెంట్ హాస్టల్లో ఉన్నా, మా ఫ్రెండ్ కూడా లేడు ఒకడు, వాని దగ్గర ఉండే వెహికల్.
అయితే బస్కి రా.
ఇదిగో అమ్మాయి, అసలు టైం ఎంత అవుతుందో నీకు అసలు ఈ- నువ్వు ఎట్లా మాట్లాడుతావు నాకు అర్థం కాదు.
నువ్వు బస్ స్టాప్కి వస్తే ఆటోమేటిక్గా అక్కడ బస్సులు ఉంటాయి.
అరే వన్ ఓ క్లాక్ అవుతుంది అమ్మాయి, ఈ టైంకు అసలు వెహికల్స్ ఎట్లుంటాయి?
లారీ ఎక్కిరా.
వాయబ్బో, ఇక నువ్వు చెప్పాలే కానీ ఫ్లైట్ని లిఫ్ట్ అట్టుకుని రా అన్నట్టున్నది.
మరి అంతే కదా, చూడాలనిపించినప్పుడు చూడాల్సింది.
వాళ్ళు ఎవరైనా లారీ డ్రైవర్స్ ఏమన్నా మా మామల
అయితే?
లిఫ్ట్ అట్టుకుని రానికి?